చీకటి రాత్రిలో గ్రామాన్ని కాపాడిన Flash Boy మరలా సాధారణ జీవితం గడుపుతాడు. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం గ్రామం చివర ఉన్న అడవిలో నుండి ఒక వింత విషయం మొదలైంది. అడవిలో ఎప్పుడూ వినిపించే పక్షుల అరుపులు, ఆకుల చప్పుళ్ళు అన్నీ ఒకసారిగా మౌనంగా మారిపోయాయి. అడవి మౌనంగా ఉందని గ్రామ పెద్దలు కూడా ఆశ్చర్యపోయారు. వారికి భయం కూడా వేసింది. Flash Boy ఇది విని ఆలోచించాడు. ప్రకృతి ఇలా మౌనంగా ఉండదు, లోపల ఏదో సమస్య ఉండాలని నిర్ణయించుకుంటాడు. ఆ రాత్రి Flash Boy టార్చ్, నీళ్ళ బాటిల్ తీసుకుని అడవి వైపుకు వెళ్ళాడు. సూర్యుడు అస్తమించగానే అడవి చీకటిలో మునిగిపోయింది. అప్పుడు అతనికి ఒక బాధాకరమైన దృశ్యం కనిపించింది. ఒక చిన్న జింక పిల్ల ప్లాస్టిక్ వలలో చిక్కుకుని వణుకుతుంది. దాని చుట్టూ పక్షులు భయంతో ఎగరడం మానేశాయి. అయ్యో, ఇదే అడవి మౌనంగా ఉండడానికి కారణం అని Flash Boy అనుకుంటాడు. Flash Boy జింక దగ్గరికి వెళ్లి జాగ్రత్తగా వలను తొలగించాడు. కొద్దిసేపటికి జింకపిల్ల సురక్షితంగా లేచి అడవిలోకి పరిగెత్తింది. ఆ క్షణంలో అడవి మళ్లీ జీవంతో నిండిపోయింది. పక్షులు కూశాయి, ఆకులు చప్పుళ్లు చేశాయి. Flash Boy అడవిలో మరింత లోపలికి వెళ్ళగా అక్కడ కొందరు ప్లాస్టిక్ చెత్త పడవేసినట్లు గమనించాడు. వెంటనే గ్రామానికి వచ్చి పెద్దలకు విషయం చెప్పాడు. మరుసటి రోజు గ్రామస్తులందరూ కలిసి అడవిని శుభ్రం చేశారు. అడవి మనది, మన బాధ్యత అని నిర్ణయించారు. అడవి మళ్ళా పచ్చగా శబ్దాలతో నిండిపోయింది. ఆ రోజు రాత్రి Flash Boy తన ఇంటి ముందు కూర్చుని నక్షత్రాలను చూస్తూ, నా శక్తి వెలుగు ఇవ్వడానికే కాదు, ప్రకృతిని కాపాడడానికి కూడా అని అనుకుంటాడు. అడవి లోపల ఎక్కడో జింక పిల్ల ఆనందంగా పరిగెడుతుంది. అది Flash Boy చేసే ఈ కథలో నీతి: నిజమైన హీరో అంటే మనుషులకే కాదు, ప్రకృతికి కూడా రక్షకుడే.